Mass Tv News కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా సోమందేపల్లిలో ఒక కోటి యాభై లక్షలతో నూతనంగా నిర్మించిన సిమెంట్ రోడ్లు, డ్రైనేజీలను బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ ప్రారంభించారు.
ఈ సందర్భంగా మంత్రి సవితమ్మ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చిన అతి కొద్ది కాలంలోనే రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి చేసి చూపిస్తున్నామన్నారు. రాష్ట్రం అప్పుల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో పరుగులు పెడుతోంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చొరవతో అనేక అభివృద్ధి సంక్షేమాలు అందిస్తున్నాము అని అన్నారు. చేనేతలకు ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో భాగంగా ఉచిత కరెంటు జీవోను తీసుకురావడంతో చేనేత కార్మికులు అందరూ చంద్రబాబు నాయుడు చిత్రపటానికి మంత్రి సవిత చేతుల మీదుగా పాలాభిషేకం చేశారు.
కార్మికులకి, చేనేత కార్మికులకి మనం అధికారంలోకి వస్తే రెండు వందల యూనిట్లు ఫ్రీగా.
యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారికి చేనేతలు పడుతున్న కష్టాలేంటో, గత ఐదు సంవత్సరాల్లో చేనేతల సమస్యలు ఏంటో సూక్ష్మంగా తెలుసుకున్న వ్యక్తి నారా లోకేష్ గారు. మరి నేను మంత్రి అవుతానే హ్యాండ్
జోహార్ ఎన్టీఆర్, జై సవితమ్మ, జై లోకేష్ అన్న, జై లోకేష్ అన్న. చంద్రబాబు నాయకత్వం, సవితమ్మక్క నాయకత్వం, పవన్ కళ్యాణ్ అన్న నాయకత్వం.
ఇది ఒక మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గంలోని సోమందేపల్లి మండల హెడ్ క్వార్టర్స్ లో ఈరోజు అన్ని రోడ్లు అంటే సుమారుగా కని విని విన విధంగా సుమారుగా అతి తక్కువ కాలంలోనే ఒక కోటి యాభై లక్షలతో సీసీ రోడ్లు, డ్రైనేజ్లు, కల్వర్ట్లు పూర్తి చేశాం. మరొక యాభై లక్షల రూపాయలు కూడా దగ్గరలో పనులు మొదలు పెడుతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ఎప్పుడూ లేని విధంగా ఈరోజు రాష్ట్రం అప్పుల్లో ఉన్నా కూడా ఒక పక్క రాష్ట్రం అంతా పరుగులు అభివృద్ధిలో పరుగులు పెడుతున్న విషయం ప్రజలందరికీ తెలుసు. మరి ఈ రోజు అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తున్నాం. ఒక పక్క పోలవరం పనిచేస్తుంది, ఒక పక్క అమరావతి పనిచేస్తుంది, ఒక పక్క పల్లె పండుగ కింద ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ కింద మరి మాన్యశ్రీ డిప్యూటీ సీఎం గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. మరి ఈరోజు సోమందేపల్లి హెడ్ క్వార్టర్స్ లో చాలా కొన్ని ఏండ్లుగా చాలా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఈ రోజు మాకు పూల వర్షం కురిపిస్తున్నారు. అతి తక్కువ కాలంలోనే ఏదైతే ఎన్నికల సమయంలో మీరు మాట చెప్పారో ఆ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని మాకు పూల వర్షం కురిపించి స్వాగతం పలుకుతున్నారన్న విషయం కూడా తెలియజేస్తున్నాం. మరికొన్ని రోడ్లు ఉన్నాయి, మరికొన్ని రోడ్లు కూడా దగ్గరలోనే పూర్తి చేస్తామన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. అదే విధంగా మంచినీటి సమస్య ఉంది, అక్కడ కూడా కొన్ని బోర్లు వేసి ఇమీడియట్ గా మంచినీళ్ళ సమస్య కూడా తీర్చాం. మరి దగ్గరలోనే తల్లి వందనం కూడా, మేలో తల్లి వందనం కూడా ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి అంతమందికి తల్లి వందనం ఇస్తున్నాం. అన్నదా చంద్రబాబు నాయుడు గారు, యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు చేనేతలకు పెద్దపీట వేసే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. ఎన్నికల సమయంలో మాట చెప్పారు, ఆ మాట నిలబెట్టుకున్నారు. అదే విధంగా ఈ సోమందేపల్లిలో కావచ్చు, చాలా చోట్ల ఎక్కువగా అగ్రికల్చర్ తర్వాత ఎక్కువగా ఆధారపడి ఉండేది చేనేతలు, చేనేత హ్యాండ్లూమ్స్ మీద ఆధారపడి ఉంటారు. వాళ్ళకు కూడా అందరికీ ఈరోజు ఎన్నికల సమయంలో చెప్పినట్లు హ్యాండ్లూమ్స్ రెండు వందల యూనిట్లు, పవర్ లూమ్స్కి ఐదు వందల యూనిట్లు ఉచిత కరెంటు కూడా మేము ఇవ్వబోతున్నాము, ఇస్తున్నామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ మన చేనేతలకు అదే విధంగా యాభై సంవత్సరాలకే నాలుగు వేలు పెన్షన్ అందజేస్తున్నాం. అంతేకాకుండా వాళ్ళ పనిముట్లకు నైంటీ పర్సెంట్ సబ్సిడీతో కూడా ఇవ్వబోతున్నాం. అదేవిధంగా సోమందేపల్లిలో ఒక క్లస్టర్ కూడా ఏర్పాటు చేయబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.